ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భూత ప్రేత పిశాచాలు అని అంటాం. అంటే వాస్తవంగా ఢాకిని శాకినీలా అంటూ ఉంటారు. అలాంటివి వాటి భార్య నుంచి ఏదైనా సరే మీకు కొద్దిమందిలో ఒక ఫీలింగ్ అనేది కూడా ఉంటుంది. ఏదో జరిగిపోయింది అని, లేదా ఏదో పట్టింది అని, లేదా దయ్యం పట్టింది అని అలా భయపడుతూ ఉంటారు. అలాంటిది ఏది ఏమైనా సరే అలాంటివన్నీ తొలగిపోవాలన్నా, లేదా ఏదైనా ఒక నెగటివ్ అని అంటారు, ఆ నెగటివ్ అనేది తొలగిపోవాలన్నా, గృహంలో ఏదో ఒక దుష్టశక్తి ఉందని కానీ, లేదా నెగటివ్ ఎక్కువగా అనిపిస్తున్నది అని కానీ, అనుకున్న పనులు అవ్వకపోవటం కానీ, అనారోగ్యం పాలవుతూ ఉండడం కానీ, అకారణంగా గొడవలు రావడం కానీ, ఎప్పుడు నిద్రపోవాలి అనిపించటం కావచ్చు. ఇలా కొద్దిమందిని గమనిస్తూ ఉంటే ఎందుకు ఏమిటి తెలియదు, అసలు ఆవలిస్తూనే ఉంటారు. కా అసలు బాగా ఎక్కువగా ఆవలిస్తూ ఉంటారు. వాళ్ళు అంతచేట ఆవలించి కూడా ఈ నోరు అనేది కూడా నొప్పి పుట్టిపోతుంది కొద్దిమందికి. అంత ఎక్కువగా ఆవలింతలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. లేదా పనులు అనుకున్న పనులు ఏవి కూడా సజావుగా సాగకపోవటము, ఎప్పుడు నిద్రపోవాలనిపించటము, ఇలాంటివి ఏవైనా సరే ఒక నెగటివ్ అని అంటాం నాన్న. అలాంటి నెగటివ్ అనేవి తొలగిపోవాలంటే చాలా చాలా సింపుల్ పరిహారము. ఇది ఏదో పెద్ద పెద్దదో ఒక్క నయా పైసా కూడా ఖర్చు లేనటువంటిది. మీ పూజా మందిరంలో ఒకరోజు ఎప్పుడన్నా రావి ఆకులు అనేవి ఒక ఏడు సెవెన్ రావి ఆకులు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టువి ఒక ఏడు ఆకులు తీసుకొని రండి. ఏ రోజైనా పర్లేదు, ఈ రోజు దేవాలా ఆ రోజు దేవాలా అవసరం లేదు. లేదంటారు ఒక ఆదివారం రోజు గుర్తుగా పెట్టుకోండి. గుర్తుగా ఒక ఆదివారం పెట్టుకొని మీరు ఒక ఏడు రావి ఆకులు అనేవి తెచ్చి పూజా మందిరంలో పెట్టించండి. మామూలుగా నిత్య పూజా విధానం ఎలా చేసుకుంటారో మీది మీ ప్రాసెస్ మీరు చేసేసుకోండి. అవి బాగా ఎండిపోయిన తర్వాత ఇక అక్కడ వడిలిపోయినాయి ఎండిపోయినాయి అన్నప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మరొక ఏడు రావి ఆకులు అనేవి తెచ్చి ఆ ప్లేస్లో ఎక్కడైనా సరే పూజా మందిరంలో పెట్టించి ఆ ఎండిపోయిన వడలిపోయిన రావి ఆకుల్ని మీరు ఏదైనా ఒక న్యూస్ పేపర్లో కావచ్చు అలా పెట్టి ఒకటి రెండు కర్పూరం బిళ్ళలు కూడా అందులో వేసి వెలిగించేసేయండి. ఆ రావి ఆకులు కాలిపోతాయి. అది ఎక్కడ వెలిగించాలి సందేహం కూడా అవసరం లేదు. ఇది ఎక్కడైనా సరే మీ బాల్కనీలో కావచ్చు, అలా ఎక్కడైనా మీరు కాల్చేసేయండి. దాన్ని కాల్చేస్తే ఆ నెగిటివ్ అంతా కూడా పోతుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీ తీసుకోవడం కోసం ఆ ఏడు రావి ఆకులు అనేవి సపోర్ట్ చేస్తాయి. పూజా మందిరంలో ఉంచటం వలన ఇంటి మొత్తానికి కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి చక్కగా మీరు ఈ సింపుల్ మెథడ్ నాన్న, దీనికి ఏమీ నయా పైసా ఖర్చు అనేది ఏమీ ఉండదు. హ్యాపీగా అది చేసి పెట్టుకోవచ్చు. ఎంతకాలం చేయాలి అన్న సందేహం కూడా అవసరం లేదు, మీ ఇష్టం, ఎంతకాలమైనా చేయొచ్చు ఇది.
ఈ విధంగా చేశారు అని అంటే గృహంలో ఉన్న నెగటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది. ఎటువంటి భయాందోళనలు అనేవి కూడా ఉండవు నాన్న. ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయి మా వల్ల కాబట్టి అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. అలాగే vijayamargam mala అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తూ ఉన్నా. ఒక్కొక్క సమస్యకి అన్నమాట, అంటే ఇది సమస్య అని తెలియజేస్తే మాల అనేటువంటిది అందజేస్తాను, vijayamargam mala. దాంట్లో పెద్ద మీరు టెన్షన్ పడాల్సింది లేదు. ఇదే సమస్య, ఒక ఉద్యోగం త్వరగా రావాలా, సొంత ఇల్లు కట్టుకోవాలా, త్వరగా వివాహం జరగాల, చక్కని సంతానం కావాలా, బయట ఆగిపోయిన అబ్బులు డబ్బులు తిరిగి రావాలన్నా, లేదా ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం పొందాలి. మీరు ఎన్నో ఎగ్జామ్స్ రాస్తుంటారు కానీ దగ్గర వరకు వచ్చి మిస్ అయిపోతున్నా అమ్మా అని బాధపడుతుంటారు కొద్దిమంది. వాళ్ళైనా vijayamargam mala అనేటువంటిది ధరిస్తే మాత్రం తప్పనిసరిగా మీ మనసులో ఏదైతే కోరిక అనేది అనుకుంటారో అది చెప్పాలి ఫస్ట్. ఇది సమస్య అమ్మా అని చెప్తే ఆ మాల నేను అందజేస్తాను. అలా మీరు కలెక్ట్ చేసుకోండి నాన్న. అది ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒంటి మీద ఉండవచ్చు, ఏ ఆక్షేపణ లేదు, ఎప్పుడూ తీయవలసిన అవసరం కూడా లేదు. అది ఆ vijayamargam mala అనేటువంటిది కలెక్ట్ చేసుకోండి. ఇంకా ఏమైనా వ్యక్తిగతంగా సమస్యలు ఉన్నాయంటే అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎవరికి ఏ సమయం కేటాయిస్తే ఆ సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి.